సనందన సనత్ కుమారులు పైన పేర్కొనబడిన వైకుంఠ లోకమునకు తమ యోగ బలము చేరి అపూర్వ పడిసిరి. సో వాళ్ళు అలా తిరుక్కుంటూ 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 ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? వైకుంఠం దగ్గరికి వెళ్ళారు అని చెప్పారనమాట. ఆధ్యాత్మిక ఆకాశం వైకుంఠము లోకం నందలి ఉత్తమ భక్తులచే నడుపబడి దివ్యాలంకృత విమానములచే ఉద్దీపమై ఉండి దేవదేవునిచే అధికృతమై ఉన్నట్లుగా వారు కాంచిరి. సో అక్కడ ఎలా ఉందంటే మొత్తం అందరు విమానాలతోటి భక్తులతోటి, భక్తులందరూ కూడా ఎలా ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాలుగు చేతులతోటి విష్ణువులాగా ఉండడము ఇవన్నీ కూడా వాళ్ళు చూసున్నారనమాట. సో ఇదంతా చూసుకుంటూ వాళ్ళు అక్కడికి వచ్చారు అనేది ఎవరు బ్రహ్మదేవుడు దేవతలందరికీ చెప్తూ ఉన్నారు అనమాట. ఇక్కడ ప్రభుపాదులు వారు వచ్చేసి ఈ విశ్వగురువు అంటే ఏంటి ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పున్నారు. ఇంకా విమానాలు ఎందుకు అంటే దాని గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే అవి స్వయం ప్రకాశంగా ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయి. ఎలా అయితే మనకు చెప్పారు కదా, భగవద్గీతలో వస్తుంది, ఎవరికైనా గుర్తుందా శ్లోక 7 నశాశాంకో నపావకః శ్లోక ఎవరికైనా? సో అక్కడ
న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
Thank you Mataji. So అక్కడ ఏంటంటే చంద్రుడు సూర్యుడు అవసరం ఉండదు, అవి దేదీప్యమానంగా అది వెలుగుతూనే ఉంటుంది, కరెంట్ అవసరం కూడా ఉండదు అనేసి, ఎప్పటికీ కూడా అంతమనేది లేదు అనేది దానికి యద్గత్వా నివర్తంతే తద్ధామ పరమం. అలాంటిది ఎవరిది అంటే భగవంతుడి ధామం అని చెప్పారు కదా. సో అక్కడ అందుకొని ఇవన్నీ కూడా స్వయం ప్రకాశాలు అయ్యి అదంతా కూడా చాలా అందంగా ఉంది అనేది ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు చెప్తూ ఉన్నారు అనమాట. సో ఇక్కడ మళ్ళీ ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నా ఉన్నారంటే ఈ జ్ఞాన స్థితిలో ఉన్న అష్టాంగ యోగం ఇవన్నీ చేసి వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా కొన్ని ప్లేసులకి వెళ్ళగలుగుతారు, కానీ ఇక్కడ దాకా వెళ్తారు అనేది మనం చెప్పలేము అనేది కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు అనమాట. సో వాళ్ళు ఎక్కడి వరకు వెళ్తారు? యోగ సిద్ధులు అంటే జస్ట్ దగ్గర దాకా వెళ్ళగలరు, కానీ వైకుంఠం లోపలికి అనేది వాళ్ళు వెళ్ళలేరు అనేది ఇక్కడ వాళ్ళ ఆధ్యాత్మిక ఆకాశంలో ఏ మాత్రము ప్రవేశింపజాలు అని చెప్తున్నారు. కానీ యోగ సిద్ధి ద్వారా మనుజుడు భౌతిక జగమంతటిను ప్రయాణింపగలుగుటయే కాక భౌతిక తలము దాటి ఆధ్యాత్మిక ఆసనందు ప్రవేశింపగలడు. దుర్వాస ముని మరియు భక్త అంబరీషునికి సంబంధించిన విషయముల నుండి సైతము మనము ఈ సత్యమును తెలుసుకొని ఉన్నాము. అంటే మనకు అందరికీ అంబరీష్ మహారాజ్ స్టోరీ తెలుసు కదా. సో వాళ్ళు ఇప్పుడు నారదుల వారు వెళ్ళగలరు. ఎందుకు వెళ్ళగలరు ఆయన ఎక్కడికైనా? హరే కృష్ణ.
నారదులు
వరం కదా మాతాజీ, ఆయన ఎక్కడికైనా ఏ విధంగా ఆయన ప్రవేశించగలడు అనేసి ఆయనకి వరం ఉంది. అలాగా కొంతమంది ఏంటంటే ఇక్కడ ప్రభుపాద వారు ఏం చేస్తున్నారంటే అష్టాంగ సిద్ధి యోగా అంటే వాళ్ళు కావాలంటే చిన్నగా మారిపోవడము, వాళ్ళు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోవడము, అంటే ఆ గాలి కన్నా కూడా ఇంకా తేలిగ్గా అయిపోయి ఎగురుకుంటూ వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. దాంట్లో ఎగ్జాంపుల్ గా వచ్చేసి దుర్వాస ముని చెప్తా ఉన్నారు. ఎందుకు మనం దుర్వాస ముని వెళ్ళాడు అని ఎలా తెలుసు మనకి? అంబరీష్ మహారాజ్ కి ఎప్పుడైతే ఆయన శాపం పెట్టబోతాడో ఏమవుతుంది? వెనకాల భగవంతుడి యొక్క సుదర్శన చక్రం వెనకాల పడుతూ ఉంటుంది.
సుదర్శన చక్రం.
సో ఆయన ఏం చేస్తాడు, ఫస్ట్ వచ్చేసి బ్రహ్మదేవుడి దగ్గర బ్రహ్మలోకం వెళ్తాడు. అక్కడ అవ్వదు అంటే మళ్ళీ శివలోకం వెళ్తాడు, అక్కడికి కైలాసం వెళ్తాడు. అక్కడ కుదరదు అంటే వైకుంఠం వెళ్తాడు. సో ఈ విధంగా ఏంటంటే ఈ అష్టాంగ సిద్ధి యోగ ద్వారా కొంతమందికి ఈ అవకాశం ఉంటుంది. కానీ మనం ఏ ఏరోప్లేన్ లో ఏవో వేసుకొని మనం వెళ్దాము అంటే అది కుదరనే కుదరదు. సో ఎలాంటి వాళ్ళు వెళ్తారు అనేది మనకు ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి మనం ఆ స్టేజ్కి వస్తేనే మనం వెళ్ళగలము అని చెప్పేది ఇక్కడ ప్రభుపాదుల వారు చెప్తూ ఉన్నారు అనమాట. ఇంకోటి వచ్చేసి నారాయణుని కలుసుకుంటకు ఆధ్యాత్మిక జగమునకు ఏగినని తెలియవచ్చు. నేటి ప్రయాణములను అనుసరించి శాస్త్రములు గణించినదేమనగా ఎవరేని కాంతి వేగముతో ప్రయాణించినచో ఈ భౌతిక జగపు అత్యున్నత లోకమును చేరుటకు 40,000 సంవత్సరముల కాలం పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎంత? 40,000 సంవత్సరాలు.
40,000 మాతాజీ.
40,000 సంవత్సరాలు మనం బతుకుంటామా? అది కూడా ఎంత వేగంగా వెళ్ళాలి? కాంతి వేగంగా. కాంతిని చూడండి, మనం ఆ రూమ్ లో వేసామనుకోండి, లైట్ ఎంత దూరం వస్తుంది టక్కన ఒక్క నిమిషంలోనే. దానికి ఎంతో ఉంది మాతాజీ క్యాలిక్యులేషన్, నాకైతే గుర్తులేదు. బట్ ఎంత ఒక ఏంటంటే ఒక సెకండ్ కి ఎంత వేగంగా ప్రయాణిస్తుంది అనేది కాంతి, దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంది. సో ఆ విధంగా మనము వెళితే అది కూడా ఎక్కడికి వెళ్ళడానికి, ఇది ఓన్లీ ఎక్కడికి వెళ్ళగలం?
వైకుంఠం వెళ్ళాలి.
భౌతిక అత్యున్నత లోకం.
అత్యున్నత లోకం అంటే ఏంటిది భౌతిక జగంలో?
దేవలోకం.
సత్యలోకం, సత్యలోకం,
వైకుంఠ లోకాలు.
బ్రహ్మలోకం.
బ్రహ్మలోకం మాతాజీ.
మాతాజీ భౌతిక జగంలో వైకుంఠ లోకం ఎక్కడుంది కృష్ణవేణి మాతాజీ చెప్పండి నాకు.
అవును మాతాజీ, లేదు.
నేను
హరే
బ్రహ్మలోకం.
భౌతిక జగపు అత్యున్నత లోకం అంటే బ్రహ్మలోకం అన్నమాట. అక్కడ వరకు వెళ్ళడానికి 45,000 సంవత్సరాలు పడుతుంది. అది అంతే. అది పోనీ యోగ ద్వారా వెళ్తానులే అంటే నిజంగా మనం ఆ యోగా సిద్ధికి మనం నిజంగా చెయ్యగలమా? కాసేపు కూర్చుంటేనే కాళ్ళ నొప్పులు మనకి. సో అది కూడా ఎంతసేపు, ఇప్పుడు కాసేపు కూర్చున్నానంటే అబ్బా అయ్యా అమ్మ మొదలవుతుంది. అలాంటిది మన యోగ సిద్ధికి ఎంత విధిగా మనం చెయ్యాలి అనేది అది కూడా మన వల్ల కాదనమాట. సో అందుకని ఈ అన్నిటినీ మానేసుకొని మనం సింపుల్ గా హరే కృష్ణ మహామంత్ర చేసుకుంటూ దాని ద్వారా వెళ్ళడం చాలా ఈజీ అన్నమాట. సో ఇది ప్రభుపాదుల వారు మనకు మెయిన్ గా చెప్పాలనుకుంటుంది. ఈ విధంగా అన్నిటికన్నా కూడాను బెస్ట్ పద్ధతి ఏంటి అంటే మనం హరే కృష్ణ మహామంత్రము వీటి ద్వారా మనము భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మాతాజీ ఇప్పుడు చదవండి, 27 చదవండి మాతాజీ. హరే కృష్ణ మాతాజీ.
మైక్ ఆన్ చేసుకో.
హరే కృష్ణ మాతాజీ, నేను చదవనా మాతాజీ?
మాతాజీ రేవతి గోపి తర్వాత మీరు
హరే
చదువుతున్నట్టు.
చదవండి.
సరే మాతాజీ.
తస్మిన్నతీత్య మునయ షడసజ్జమానాః కక్షా సమాన వయసావత సప్తమాయాం దేవావచక్షత గృహీత గదౌ పరార్థ కేయూర కుండల కిరీట విటంక వేషౌ. చదవండి మాతాజీ, చదివి తాత్పర్యం చదవండి.
తస్మిన్నతీత్య మునయః షడసజ్జమానాః కక్షాః సమనావయసావదా సప్తమాయాం దేవావచక్షతా గృహీత గదోపరార్థ కేయూరకుండలా కిరీట విటంక వేషో.
చదివి.
భగన్నివాసమగు వైకుంఠపురి యొక్క 6 ద్వారములను దాటిన పిదప అలంకరణ ఎటువంటి సంభ్రమమునకు గురి కాకుండా వారు సప్తమ ద్వారము చెంత సమవయస్కులను గదాధరులను అతి విలువైన కేయూరములు కుండలములు వజ్రములు కిరీటములు వస్త్రాధికములచే అలంకృతులైన వారును అగు ఇరువురు తేజోమయులను గాంచిరి.
సో అదే మొన్న మా పద్మజ మాతాజీ గారు అందరూ అడుగుతున్నట్టు ఎక్కడ ఉంది 7 ద్వారాలు అంటే ఈ శ్లోకాల్లో మనకి 7 ద్వారాలు అని వస్తుంది. వాళ్ళు 6 ద్వారాలు దాటారు. 6 ద్వారాలు కూడా మనకి ఇంకా ముందు ముందు శ్లోకాల్లో వస్తాయి అనమాట. ఒకటి వచ్చేసి వెండిది, ఒకటి వచ్చేసి వజ్రాలతోటి, ఒకటి వచ్చేసి బంగారంతో, ఆ విధంగా ఒక్కో ద్వారం ఉంటుంది. వాటన్నిటిని ఎంతో అలంకరణతో ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ వీళ్ళ గొప్పతనం ఏంటి, వాళ్ళు వేటికి కూడా అట్రాక్ట్ అవ్వలేదు ఒకదాని తర్వాత ఒకటి. అందుకే మనకి రాధా పంకజ్ ప్రభు అని ఉంటారనమాట. ఆయన ఎప్పుడు క్లాస్ చెప్పేటప్పుడు చెప్తూ ఉంటారు, మనము శివలో కైలాసం గురించి మనకు 4th క్యాంటోలో వస్తుంది. దాంట్లో కనుక మనం విన్నాము అంటే ఆ ఎక్స్ప్లెనేషన్ వింటే అబ్బా అలాంటి ప్లేస్కి వెళ్తే బాగుండు అని అనిపిస్తుంది అంట మనకి. సో అలా అనిపించింది అంటే మనల్ని తీసుకెళ్లేటప్పుడు భగవంతుడు నీకు ఈ కోరిక ఉంది కదా అని కైలాసంలో వదిలేస్తాడంట. సో ఆ విధంగా ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఏంటంటే ఒకటి అట్రాక్ట్ అయిపోయి అక్కడ ఆగిపోతాం అనమాట. కానీ ఇక్కడ వీళ్ళు అలాంటి దేనికి కూడా అట్రాక్ట్ అవ్వకుండా ఆ 6 కూడా దాటుకొని చక్కగా ఏడో దాని వెళ్ళిపోయారు అనమాట. కాకపోతే ఏడో దాని దగ్గర ఏంటి అంటే వీళ్ళు ద్వారపాలకులు అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు, నవయవస్కులుగా ఉన్నారు. ఎందుకంటారు నవంగా ఉన్నారు వాళ్ళు? బాగా యంగ్.
వాళ్ళు అమృతం సేవిస్తా ఉంటారు మాతాజీ.
ఏజ్కి సంబంధం లేదు కదా మాతాజీ ఎక్కడ.
అక్కడ అదే చెప్తుంది కదా, కాల ప్రభావం లేదు, కాల ప్రభావం లేదు, అదే కదా
కాల ప్రభావం, కాల ప్రభావం.
వృద్ధాప్యం ఉండదు కదా.
కరెక్ట్. జన్మ మృత్యు జరా వ్యాధి లేదని చెప్పుకున్నాం కదా, అందుకని వాళ్ళు చక్కగా నవయస్కుల్లాగా ఉన్నారనమాట. మళ్ళీ వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకొని ఉన్నారు, ఎలాంటి కుండలాలు మంచివి, వజ్రాలు లాంటివి, కిరీటం వజ్రాలతో ఉన్న కిరీటాలు, వస్త్రాలు మంచి మంచివి. ఆల్మోస్ట్ అలాగా చూడటానికి మనం అందరం చూస్తాం కదా జయా విజయాలను ఎట్లా ఉంటారు ఎప్పుడు మనకి బయట సేమ్. మనకు నాకు ఫస్ట్ లో అయితే నాకు తెలిసేది కాదు విష్ణువుని
భగవంతుడిలాగే.
సేమ్ ఏంది విష్ణువులు ఏంటి ఇద్దరు ఉన్నారేంటి అటోకళ్ళు ఇటోకళ్ళు అనుకునేదాన్ని. సో ఇక్కడికి దిగిన తర్వాత ఇదంతా తెలుసా, ఓహో వాళ్ళు జయ విజయలా అనేసి, ఓ వీళ్ళని దండం పెట్టుకోవాలి, వీళ్ళ వాళ్ళనే మనం లోపలికి వెళ్ళగలము అనేసి ఈ స్టోరీలన్నీ తెలిసాక ఓ మీకు కూడా ఒక నమస్కారం అని పెడుతున్నాం. లేకపోతే ఇంతకుముందు ఎందుకు బయట పెట్టారు, ఇద్దరిని పెట్టారు, ఎందుకు ఒక్క విష్ణువు సరిపోతాడు కదా అనుకునేదాన్ని అనమాట నేను. సో ఈ విధంగా వీళ్ళందరూ ఏ విధంగా అలంకరణ అయి ఉన్నారు అనేది చెప్పారనమాట. సో వాళ్ళని అక్కడ చూశారనమాట. సో దీన్ని మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఎందుకు అక్కడ వాళ్ళకి నవయవస్కుల్లాగా ఉన్నారు అంటే ప్రభుపాదుల వారు అదే చెప్తున్నారు.
హరే కృష్ణ మాతాజీ.
చెప్పమ్మా.
అది నా సా మాతాజీ.
లేదమ్మా,
మీరు నవ నవ యువ ఏదో అంటున్నారు కదా,
నవ వయస్కులు. నవ వయస్కులు.
కానీ అక్కడ సాలా కనిపిస్తుంది ఏంటి నాకు?
కరెక్టే మాత, సమ వయస్కులు అంటే ఇద్దరు ఒకేలాగా ఉన్నారు. సారీ, అది నీ Observation చాలా చాలా thanks.
ఓకే ఓకే, thank you Mataji.
Okay, నాకు కూడా చాలా చిన్న లెటర్లు సరిగ్గా కనపడలేదు, ఫోన్ లో తీసి చేసి చెప్తున్నాను.
అదే అంటే లైక్ నాకే అలా కనబడుతుందేమో అని అనిపించింది Mataji.
లేదు లేదు లేదు, thank you thank you. సమ వయస్కులు అంటే వాళ్ళిద్దరూ ఒకేలాగున్నారు, ఒకే వయసు, ఎవరు పెద్ద ఎవరు చిన్న.
అంటే ఈక్వల్ ఏజ్ అని.
సమ అంటే ఈక్వల్ ఏజ్. అవును.
Thank you Mataji.
Okay, thank you. So ఎందుకంటే అక్కడ కూడా సేమ్ అదే, ఎందుకంటే వాళ్ళందరూ ఒకేలాగా ఉంటారు కాబట్టి అందులో వాళ్ళు ఎవరు పెద్ద ఎవరు చిన్న అనేది చెప్పలేము. ఏజ్ అనేది వృద్ధాప్యం అనేది ఉండదు కాబట్టి సో అందుకని వాళ్ళు ఒకేలాగున్నారు అనేది ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు కూడా చెప్తూ ఉన్నారు అనమాట. సో వాళ్ళందరూ కూడా అక్కడ శంఖచక్ర గదా పద్మలతోనే ఉంటారు, అందరూ నాలుగు చేతులతోటి అని వైష్ణవులాగా. అందుకని చూడడానికి ఒకే వయసు వాళ్ళు ఒకేలాగా ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు అనమాట. నెక్స్ట్ 28 దామోదరి చదవండి.
యా, ఒక్క నిమిషం, కొంచెం పెద్ద చేసుకుంటాను. నాకు కూడా చిన్న అవుతున్నాయి.
అవును మాతాజీ, నిజంగానే అలాగే ఉంది. నాకు చాలా ఎలా ఉందంటే గుడ్డిగా ఉంది నా పరిస్థితి.
మత్తద్విరే పవనమాన మాలికయా నివితౌ విన్యస్తయా సిత చతుష్టయ బాహుమధ్యే వక్త్రం భ్రువా కుటిలయా స్ఫుట నిర్గమాభ్యాం రక్తే క్షణేన చ మనాగ్రవసం తథానో. ఎస్ మాతాజీలు చదవండి.
హరే కృష్ణ మాతాజీ.
మత్తద్విరేప. హరే కృష్ణ. చదవండి మాతాజీ, మీరు చదవండి.
మత్తద్విరేప వనమాలికయా నివీతౌ విన్యస్తయాశ్రిత చతుష్టయ బాహు.
ఏమైంది మాతాజీ?
జయలక్ష్మి మాతాజీ.
అయ్యో సారీ మాతాజీ, నేను చదివేశాను.
మంచి పని చేశారు, 2 లైన్లు చేసి మ్యూట్ లోకి వెళ్ళారు.
లేదు మాతాజీ, నేనే మిస్టేక్ లో అందరూ చాలా మంది మ్యూట్ లో ఆన్ లో ఉన్నారని నేనే మ్యూట్ చేయబోయి తన్ను కూడా చేసేసా.
ఓకే, అయితే సరే.
నేను చేశాను కదా, నేను చదివేస్తున్నాను.
నాది మిస్టేక్.
మళ్ళా చదవండి అమ్మా.
ఓకే. మత్తద్విరేఫ వనమాలికయా నివీతౌ విన్యస్తయాసిత చతుష్టయ బాహుమధ్యే వక్త్రం భ్రువా కుటిలయా స్ఫుట నిర్గమాభ్యాం రక్తేక్షణేన చ మనాగ్రభసం దధానౌ. ఆ ద్వారపాలకులు మత్తిల్లిన భ్రమరములను ఆకర్షించడి వనమాలలను ధరించి ఉండిరి. అవి వారి మెడలయందు నాలుగు నీలివర్ణపు బాహువుల నడుమ విలసితమై ఉండెను. వంకరలు తిరిగిన కనుబొమ్మలు, వికసితమైన ముక్కుపుటలు, అరుణ నయనములను బట్టి వారు కొద్దిగా కోపగ్రస్తులైనట్లు గోచరించను. Hare Krishna Mataji, thank you.
Hare Krishna, thank you Mataji. So ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇంకా ఇంకో నెక్స్ట్ శ్లోకాలో కూడా వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ వేషధారణ ఎలా ఉంది, వీళ్ళు ఎలా ఉన్నారు అనేది ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు వేసుకున్న మాలలు మత్తిలిన భ్రమరములతో ఉన్నాయి అన్నారు. ఎందుకంటారు? దించు దామోదరి.
తాజా పుష్పాలతో తయారైంది కాబట్టి.
ఎందుకంటే మన కాల ప్రభావం ఉండదు కాబట్టి అటు పుష్పాలు ఎప్పుడు ఎలా ఉంటాయి అనుకున్నాము, తాజా తాజాగా ఉంటాయి కదా,
ఫ్రెష్ ఉంటాయి, ఫ్రెష్ గా ఉంటాయి,
ఫ్రెష్ గా ఉంటాయి. అలా ఫ్రెష్ గా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా ఏమొచ్చి వాలుతుంది పూల మీద?
తుమ్మెదలు వాళ్తా
భ్రమరం వాలుతుంది తేనె కోసం. సో అందువల్ల ఏంటంటే అవి మత్తిల్లిన భ్రమరాలు అంటే తేనెటీగలు ఏమంటారు వాటిని, భ్రమరాలే కదా. సో సీతాకోచిలుకలైనా చెప్పుకోవచ్చు మనము. అవన్నీ కూడా
తుమ్మెదలు కూడా అనొచ్చు.
తుమ్మెదలు తుమ్మెదలు తుమ్మెదలు.
తుమ్మెద, కరెక్ట్, తుమ్మెద కరెక్ట్. అదే ఆ పదం కోసం వెతుకుతున్నాను మాతాజీ. సో ఆ తుమ్మెదలన్నీ కూడా ఆ వనమాలల చుట్టూతా ఉన్నాయి అన్నమాట.
అదే.
అలాంటి వనమాలలు అంటే అంత ఫ్రెష్ వనమాలని మనం భగవంతుడి దగ్గర చూస్తాము, అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర కూడా ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు అనమాట. సో ఇంకా అలా కాకుండా వీళ్ళు ఎలా ఉన్నారు చూడ్డానికి విష్ణువు లాగే ఉన్నారు. నీలివర్ణము, నాలుగు రకాల చేతులు కలిగి ఉండడము, కనుబొమ్మలు అందంగా ఉండడము, ఇవన్నీ కూడా చూస్తున్నారు. కాకపోతే వాళ్ళు చూడడానికి ఎలా ఉన్నారు, కొంచెం కోపం వచ్చినట్టుంది. ఎందుకంటారు, ఎందుకు కోపం వచ్చింది వాళ్ళకి?
అందరూ ఈ గుమ్మం దాకా వచ్చేసారు కదా, వాళ్ళు వాళ్ళ పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ దాకా వచ్చేసారు.
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు గేట్ దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు మాకు ఈ డ్యూటీ ఉన్నప్పుడు మమ్మల్ని ఇప్పుడు చూడండి, ఎవరైనా మనల్ని ఇక్కడ మన పర్మిషన్ తీసుకోకుండా మన పిల్లలు వెళ్ళారనుకోండి, మనకి ఎందుకు కోపం వస్తుంది? తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నామే, ఒక్క మాట అన్నా చెప్పాలా, ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు, వీళ్ళకి ఎంత ధైర్యం అని ఎన్ని రకాలుగా అనుకుంటాము. సేమ్ అదే విధంగా అన్నమాట. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే చిన్నగా కోపం వచ్చింది. ఎందుకు అంటే ఈ కనుబొమ్మలు చూడండి, మనం కోపంగా ఉన్నప్పుడు ఇట్లా ఎత్తేస్తాం కదా, ఇట్లా చూస్తుంటాం. సో ఆ విధంగా వాళ్ళు కనుబొమ్మలు చూస్తే అర్థమైపోతుంది వీళ్ళకి కోపం వచ్చినట్టుంది. అది కూడా ఎక్కువ కాదు, కొద్దిగా అని రాశారు అందుకే ప్రభుపాదుల వారు. 29.
ఓకే. కార్యేతయో నివివిషుర్మిషితో పృష్ట్వా పూర్వాయతా పురట వజ్రకపాటకాయాః సర్వత్ర తే విషమయా మునయస్వదృష్ట్యా ఏ సంచరంత్యవిహత విగతాభిశంకాః.
హరే కృష్ణ మాతాజీ. భార్యేతయోర్ని నివిసుర్మిషతోర సృష్ట్యా పూర్వాయథా పురటవజ్రకపాటికాయాః సర్వత్ర తే విషమయ మునయస్వదృష్ట్యా ఏ సంచరంత్య విహితా విగతాభిశంకాః. సనకాది మునులు స్వపరభేదము లేకుండా ద్వారములన్నింటి యందు ప్రవేశించిండ్రి. హేమ వజ్ర నిర్మితమగు ఆ ఆరు ద్వారముల ద్వారా ప్రవేశించినట్లుగానే సప్తమ ద్వారమందును వారు నిస్సంకోచముగా తమ ఇచ్ఛానుసారము ప్రవేశించిరి. హరే కృష్ణ.
సో ఇక్కడ సుభాషిణి మాతాజీకి డౌట్ ఏంటంటే వాళ్ళు ఇంకా ప్రవేశించలేదు కదా, వచ్చారు, వస్తేనే ఎందుకు వాళ్ళకి అంత కోపం వచ్చింది అనేసి అనమాట. సో ఇక్కడ ఆటోమేటిక్ గా ప్రభుపాదుల వారు ఆన్సర్ ఇచ్చారు. ఎలాగా వాళ్ళు ఈ 6 ద్వారాలు ఎవరు అడ్డగించకుండా ఎలా వచ్చారో అదే విధంగా, అంటే ఓకే ఇక్కడ మనుషులు ఉన్నారే వీళ్ళు పర్మిషన్ అడుగుదామే, అడిగి లోపలికి వెళ్దామే అని అనుకోకుండా నిస్సంకోచంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా లోపలికి వెళ్ళబోయారనమాట. అందుకని వాళ్ళకి కోపం వచ్చింది అనేది ఇక్కడ మనకి సుభాష్ని ఇలా అడిగితే అలా ప్రభుపాదుల వారు ఆన్సర్ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రభుపాదుల వారు మనకి చెప్తూ ఉన్నారు, రెండు రకాలుగా చూసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఎవరిది తప్పు అంటారు? ఇక్కడ వీళ్ళు నిస్సంకోచంగా వెళ్ళడం తప్ప, లేకపోతే అక్కడ వాళ్ళు కోప్పడడం తప్ప, ఏది కరెక్ట్ ఏది రాంగ్? ఏది కరెక్ట్?
వాళ్ళు వెళ్ళడం అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు కాబట్టి వెళ్తున్నారు, కానీ వాళ్ళు అక్కడ డ్యూటీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు డ్యూటీలు చేద్దాం అనుకున్నారు.
వాళ్ళు కోపం రావడం కరెక్ట్, వాళ్ళ డ్యూటీ.
కానీ ఆయన కోపం వచ్చింది అంటే వీళ్ళు ఎందుకు శపించారంటే అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి కోపతాపాలు ఉండకూడదు కదా, సమానంగా ఉండాలి కదా అన్నిటిలోనూ. వాళ్ళు
ముందుకెళ్ళిపోతున్నారు. కమల కొనుకో కనకవల్లి మాతాజీ, ఈ శ్లోకంలో ఆగండి,
ఏమండి అండి ఏమన్నారు?
ఈ శ్లోకంకే ఆగిపోండి, ముందుకు వెళ్ళిపోకండి అని.
ఈ శ్లోకం దగ్గరే నేను అడుగుతున్నాను మాతాజీ మిమ్మల్ని. సో ఇక్కడ అదే ప్రభుపాదుల వారు మన చిన్న పిల్లల మనస్తత్వం, వీళ్ళు చూడడానికి ఏంటి యాక్చువల్ గా వీళ్ళు చాలా పెద్దవాళ్ళు అనమాట, కానీ చిన్న పిల్లలుగా కనిపిస్తారు, ఐదేళ్ల పిల్లలుగా కనిపిస్తారు అని చెప్పారు కదా. సో దాని ప్రభుపాదుల వారు ఎగ్జాంపుల్ చెప్పారు. చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తూ ఉంటారు, ఎలా వెళ్ళినా కూడా అందరూ కూడా ఆహ్వానిస్తారు వాళ్ళని, వద్దు అంటారు కదా ఎవరును. మన చిన్నపిల్లలు ఉన్నారనుకో, పూజలో అయినా పరి గొడవ చేసినా పర్లేదు, రానియండి రానియండి ముందు కూర్చోనియండి అని కూర్చోబెడుతూ ఉంటాం కదా. సో అలాగేంటంటే ఇప్పుడు వాళ్ళని గనక మనం వద్దు అన్నాం అనుకో, ఏం చేస్తారు వాళ్ళు? వెంటనే కోపం తెచ్చుకుంటారు, లేకపోతే ఏ పని చేస్తారు?
వాళ్ళకి ఆయుధం, వాళ్ళకి పెద్ద ఆయుధం ఒకటి ఉంది, ఏడవడం పెద్ద ఆయుధం వాళ్ళ చేతుల్లో అది. సో బాగా రోధిస్తారనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళు రోధించలేదు, కోపపడలేదు, డైరెక్ట్ గా పెద్దవాళ్ళు బాగా జ్ఞానం ఉన్న వాళ్ళు కాబట్టి, కాకపోతే చూడ్డానికి చిన్నవాళ్ళుగా ఉన్నారు కాబట్టి మాగా చిన్న వయసులో ఉన్న వాళ్ళని మాకు వెళ్ళే హక్కు ఉంది, అలాంటి వాళ్ళని మమ్మల్ని ఆపుతావు. అదీగాక వైకుంఠధామం దగ్గరికి భక్తులందరూ వెళ్ళి సేవ చేసుకుంటారు. అలా భక్తుల్ని కలవడం ఎవరికి ఇష్టం? భగవంతుడికి చాలా ఇష్టం, అంతే కదా. ఎప్పుడు ఆ భక్తుల కోసం ఆయన ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటిది మేము వెళ్తూ ఉంటే నువ్వు ఆపావా అనేసి వాళ్ళకి కూడా ఒక కోపం లాగా వచ్చిందనమాట వాళ్ళు. అందుకని వాళ్ళు వెళ్ళడంలో తప్పు లేదు, అంతే కదా, కరెక్టే కదా. ఎందుకంటే చిన్న పిల్లలతో పోల్చి ఒకటి ప్రభుపాదులు వారు చెప్పారు. ఇంకోటి ఏంటి అంటే వీళ్ళు సన్యాసుల్లాగా ఉన్న వాళ్ళు, భక్తులు లాంటి వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళకి భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి అలా వాళ్ళు వెళ్ళడంలో తప్పు లేదు అనేది ఇక్కడ మనకి ప్రభుపాదులు చెప్పారనమాట. కాకపోతే ముందే ఇది చెప్పారు, ఇంకా దండింపలేదు ఇక్కడ, ఇంకా వాళ్ళు దండింపారు అని చెప్పలేదు, వాడు ప్రభుపాదుల వారి కింద చెప్తూ ఉన్నారనమాట. కాకపోతే చిన్నపిల్లలు అయితే ఏడుస్తాను లేకపోతే కోపంతోనే ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఏది కాకుండా దండించడానికి రెడీ అయిపోయారు అని చెప్పేసి. ఇప్పుడు అందుకని ఇక్కడ ప్రభుపాదులు వారు ఏం చెప్తున్నారు అంటే ఆ ద్వారపాలకులు గొప్ప అపరాధమును కావించి ఉండుటయే అందులకు కారణము అని చెప్పారు. ఏం చెప్తారు దీనికి అపరాధం? మరి ఇప్పుడు దాకా మనం కాదు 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 అంటా ఉన్నాం. అది అపరాధం ఏంటి అంటే ద్వారపాలకుల్ని దండించాలి అనుకోవడం అనమాట. అంటే మిగతా వెళ్ళడం తప్పు అని కాదు, బట్ ఏంటంటే వాళ్ళని దండించాలి అని అనుకున్నారు కదా, అది గొప్ప అపరాధము అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ పదవికి వచ్చి అక్కడ ఉన్నారు అంటే వాళ్ళు కూడా భక్తులా కాదా?
భక్తులే మాతాజీ.
భక్తులే. మరి వాళ్ళని మరి చూడండి, మరి వాళ్ళని దండించాలి అనుకోవడం కరెక్ట్. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ డ్యూటీయే వాళ్ళు చేస్తున్నారు కదా అక్కడ.
ఎస్.
ఎవరిని బట్టి? ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఏమన్నా పెద్ద ఇది అనేసి తెలిసి వాళ్ళని పంపించకపోతే అనుకోవచ్చు, అలా ఎలా వచ్చేస్తారు మా పర్మిషన్ తీసుకోకుండా అని వాళ్ళ ఆర్గ్యుమెంట్ అన్నమాట. సో ఇదంతా కూడా ఇంకా ముందు వస్తుంది. బట్ ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే అది వాళ్ళని దండించాలి అనుకోవడం మాత్రం అపరాధము అనేది ఇక్కడ, అంతేకాని ఇలా వీడు వెళ్ళిపోవడం అపరాధము అని కాదు ఇక్కడ చెప్పడము అదనమాట. సాధు మహాత్ముడు ఎవరి గృహం నందైనను ప్రవేశించుట నేటికి భారతదేశం నందు నిరోధింపబడదు. సో మనకి ఎవరైనా ఋషులు కానీ ఎవరైనా సాధువులు కానీ మహాత్ములు కానీ ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళని స్వాగతిస్తామే కానీ వద్దు అని ఆపడం ఉండదు కదా. సో అదే అదనమాట ఇక్కడ ప్రభుపాదులు గారు చెప్పడం. సో నెక్స్ట్ శ్లోకా నుంచి మనం రేపు చర్చించుకుందాం, రేపటి క్లాస్ లో. హరే కృష్ణ. సారీ.